అందరికీ నమస్కారం. మార్కండేయుని కథ కార్తీక మాసంలో తప్పక వినాలి. ఈ వీడియో చూసే ముందు ఒక్క లైక్ చేసి ఓం నమః శివాయ అని కామెంట్ చేయండి. మీరిచ్చే చిన్న లైక్ నా ఛానల్ గ్రోత్కి ఎంతో సహాయపడుతుంది. ఇక కథలోకి వెళ్ళిపోదాం. శివభక్తుల గురించి తలుచుకోగానే మార్కండేయుడి పేరు వెంటనే గుర్తుకు వస్తుంది. పిల్లల్లో భగవంతుడి పట్ల విశ్వాసాన్ని, అనుకున్నది సాధించడంలో చూపాల్సిన పట్టుదలని పెంచేందుకు మార్కండేయుడి కథను ఆదర్శంగా చెప్తారు. ఈ కార్తీక మాసాన ఆ మార్కండేయుని కథను ఒక్కసారి విన్నా ఆ పరమేశ్వరుని అనుగ్రహం కలుగుతుంది. ఆ మార్కండేయుని కథ గురించి ఈరోజు తెలుసుకుందాం. ప్రతి ఒక్క శివభక్తుడు ఈ వీడియో చివరి వరకు తప్పక చూడండి. పూర్వం మృకండు అనే మహర్షి మరియు అతని భార్య అయిన మరుద్వతి ఇద్దరూ కలిసి ఆశ్రమంలో జీవించేవారు. వారు పరమ శివభక్తులు. కానీ వీరికి వివాహమయ్యి చాలా సంవత్సరాలైనప్పటికీ సంతానం కలగలేదు. అప్పుడు మృకండ మహర్షి శివుడి కోసం కఠోరమైన తపస్సు చేస్తాడు. అతని కఠోరమైన తపస్సుకు మెచ్చిన పరమేశ్వరుడు అతని ముందు ప్రత్యక్షమై, మృకండ, నీ భక్తికి మెచ్చాను, నీకు ఏం వరం కావాలో కోరుకో అని అనగా, మృకండ మహర్షి పిల్లలు లేని నాకు ఒక పిల్లవాడిని ప్రసాదించండి అని కోరుకుంటాడు. అప్పుడు పరమేశ్వరుడు, సరే ఇస్తాను, కానీ ఇక్కడ ఒక షరతు ఉంది. అదేంటంటే మంచివాడు, తెలివైనవాడు మరియు పరమ భక్తుడైన పదహారు ఏళ్ళు మాత్రమే జీవించే కుమారుడు కావాలా, లేదా దుష్టబుద్ధి చెడు పనులు చేసి వంద ఏళ్ళు బ్రతికే కుమారుడు కావాలా అని శివుడు అడుగుతాడు. అప్పుడు మృకండ మహర్షి, అల్పాయుష్కుడు అయినా సరే తెలివైనవాడు, మంచి బుద్ధి కలిగిన కుమారుడే కావాలి అని కోరుకుంటాడు. అప్పుడు పరమేశ్వరుడు చిన్నగా నవ్వి, సరే మృకండ, నీవు కోరుకున్నట్లే అన్నీ జరుగుతాయి, తదాస్తు అని వెళ్ళిపోతాడు. అలా కొంతకాలానికి ఆ దంపతులకు ఒక అందమైన బిడ్డ జన్మించాడు. ఆ బిడ్డను చూసి మృకండు ఎంతో సంతోషిస్తాడు. శివలింగం దగ్గర పిల్లవాడిని పెట్టి మార్కండేయ అనే నామకరణం చేస్తాడు. మార్కండేయుడు కూడా చిన్నతనం నుండే పరమశివభక్తుడు. శివుడిపైన ఎంతో ప్రేమని పెంచుకుంటాడు. ఎప్పుడు చూసినా శివనామాన్ని స్మరిస్తూ ఉంటాడు. శివ పూజ లేనిదే ఏ పని చేసేవాడు కాదు. మార్కండేయుడు చిన్నతనం నుంచే దయార్థ హృదయం కలిగినవాడు. ఇంటికి భిక్షాందేహి అని ఎవరు వచ్చినా సరే ఇంట్లో ఉన్న ధాన్యం మొత్తం ఇచ్చేసేవాడు. అలాగే జంతువులపైన కూడా ఎంతో ప్రేమని చూపించేవాడు. అలా చూస్తూ చూస్తూ ఉండగానే మార్కండేయుడికి పదహారు సంవత్సరాలు వచ్చేశాయి. మృకండ మునికి అలాగే అతని భార్యకి భయం మొదలవుతుంది. ఎంతో ప్రేమగా పెంచుకున్న కొడుకుని ఈ సంవత్సరంలో కోల్పోతాము అని ఇద్దరూ దుఃఖిస్తూ ఉంటారు. వారు బాధపడడం గమనించిన మార్కండేయుడు తల్లిదండ్రుల దగ్గరికి వెళ్ళి, నాన్నగారు, ఎందుకు మీరంత దిగులు చెందుతున్నారు అని అడుగగా, అప్పుడు మృకండు, కుమారా, నువ్వు మామూలుగా జన్మించలేదు నాయనా.
శివుడికి నేను కఠోరమైన తపస్సు చేసి మెప్పించిన తరువాత ఆయన వరం వలన నువ్వు మాకు జన్మించావు. అలాగే నువ్వు కేవలం పదహారు సంవత్సరాలు మాత్రమే జీవించగలవు. ఇప్పుడు నీకు గడువు పూర్తయింది. నీవు మరణిస్తావేమోనని మాకు బాధగా ఉంది కుమారా అని చెప్తాడు. అప్పుడు మార్కండేయుడు, మీరు నాకు వేదాలను, పురాణాలను, శాస్త్రాలను అన్నీ నేర్పించారు. మీరు ఎప్పుడూ చెప్తూ ఉండేవారు కదా, శివుణ్ణి భక్తితో అడిగితే ఏదైనా సరే ఆయన ఇస్తాడు అని. అలాగే శివుడి ఆజ్ఞ లేనిదే చీమైనా కుట్టదు అంటారు కదా. నేను పదహారు సంవత్సరాలు మాత్రమే బ్రతుకుతాను అని ఆ శివుడే కదా చెప్పింది. నా జీవితకాలాన్ని పెంచమని ఆ శివుణ్ణి ప్రార్థిస్తాను అని అక్కడి నుండి వెళ్ళిపోతాడు. మార్కండేయుడు తపస్సు చేయడానికి అడవిలో ప్రయాణించి ఒక సరస్సు దగ్గరికి చేరుకుంటాడు. శివలింగం ముందు కూర్చొని తపస్సు చేయాలి అని నిర్ణయించుకొని అక్కడున్న మట్టితో తన చేతులతో శివలింగాన్ని చేస్తాడు. ఆ శివలింగం ముందు ఒంటి కాలు మీద నిలబడి ఓం నమఃశివాయ, ఓం నమఃశివాయ అంటూ కఠోరమైన తపస్సు చేస్తాడు. ఉదయం నుండి రాత్రి వరకు అలా ఎన్నో రోజులు గడుస్తాయి. కానీ మార్కండేయుడు కదలకుండా ఆపకుండా కఠోరంగా తపస్సుని చేస్తూనే ఉంటాడు. చివరికి మార్కండేయుడు ఆయుష్ ముగుస్తుంది. అతని చావు రోజు రానే వచ్చింది. ఇదే సమయంలో యమధర్మరాజుకి ఈ విషయం చిత్రగుప్తుడు చెప్తాడు. యముడు ఆ పిల్లవాడి ప్రాణాలను తీసుకురమ్మని శక్తివంతమైన యమదూతలను పంపిస్తాడు. ఆ ఇద్దరు యమదూతలు మార్కండేయుడి దగ్గరికి వస్తారు. మార్కండేయుడు అప్పటికి కూడా ఆపకుండా తపస్సు చేస్తూనే ఉంటాడు. అతని చుట్టూ ఒక రక్షణ కవచం లాంటిది ఏర్పడి ఉంటుంది. అయినా సరే ఒక యమదూత ఆ పిల్లవాడి ప్రాణాలను నేను తీస్తాను అని తన చేతులతో మార్కండేయుణ్ణి పట్టుకోగా అతను భస్మం అయిపోతాడు. ఇంకొక యమదూత ఎగిరి ఎక్కడో పడతాడు. అతను లేచి భయంతో యమధర్మరాజు దగ్గరికి వెళ్తాడు. మహారాజా, ఆ పిల్లవాడు చాలా శక్తివంతుడు. అతన్ని ముట్టుకున్నందుకే ఒకడు భస్మమైపోయాడు. ఆ పిల్లవాడి ప్రాణం తీయలేకపోయాము అని చెప్తాడు. అప్పుడు ఓరి మూర్ఖుడా, ఒక సాధారణమైన బాలుడి ప్రాణాలను తీసుకురావడానికి నీకు సాధ్యం కాలేదా? సరే, నేనే వెళ్ళి ఈ పని పూర్తి చేస్తాను అని అంటాడు యమధర్మరాజు. యముడు తన యమపాశాన్ని తీసుకొని తన వాహనమైన దున్నపోతు మీద కూర్చుని మార్కండేయుడి దగ్గరికి బయలుదేరుతాడు. ఆకాశంలో వస్తున్న యముడికి క్రింద నుండి దివ్యమైన వెలుగులు కనబడుతూ ఉంటుంది. ఏంటి, ఈ బాలుడి నుండి ఇంత శక్తి ఉత్పన్నమవుతుంది అని యముడు అనుకుంటాడు. మార్కండేయుడు దగ్గరికి వెళ్ళి, ఓ మార్కండేయ, భూమి మీద నీ ఆయుష్ ముగిసింది, ఇక నీవు నాతో రావాలి అంటాడు యముడు. యముడి మాటలు పట్టించుకోకుండా మార్కండేయుడు శివనామాన్ని జపిస్తూ ఉంటాడు. అప్పుడు యముడు కోపంతో మార్కండేయ అని గట్టిగా అరవడంతో అప్పుడు యముడు కోపంతో మార్కండేయ అని అరవడంతో మార్కండేయుడు కళ్ళు తెరిచి చూసేసరికి యముణ్ణి చూసి గట్టిగా శివలింగాన్ని పట్టుకుంటాడు. మార్కండేయుడు, నేను నీతో రాను యమధర్మరాజా, అయినా నా పరమశివుణ్ణి నేను పట్టుకొని ఉండగా నువ్వు ఏమి చేయగలవు అని భయపడుతూ యముడితో అంటాడు. అప్పుడు యముడు, ఆహా, నేను నిన్ను ఏమీ చేయలేననుకుంటున్నావా? ఇప్పటి వరకు నువ్వు శివభక్తుడివి అని సహించాను అని కోపంతో తన యమపాశాన్ని తీసుకుని మార్కండేయుడు వైపు వేస్తాడు. అది పొరపాటుగా ఆ యమపాశం కాస్త మార్కండేయుడితో పాటు శివలింగానికి కూడా చుట్టుకుంది. యముడు తన శక్తి మొత్తం ఉపయోగించి లాగినా కూడా మార్కండేయుడు కదలడు. మార్కండేయుడు గట్టిగా లింగాన్ని కౌగలించుకొని కళ్ళు మూసుకొని పరమేశ్వర నన్ను కాపాడు, నన్ను కాపాడు అంటూ చంద్రశేఖరాష్టకాన్ని చదువుతాడు. అప్పుడు మెల్లగా శివలింగం కదలడం మార్కండేయుడు గమనిస్తాడు. ఆ శివలింగం పగిలి ఆ శివలింగం నుండి శివుడు ప్రత్యక్షమవుతాడు. ఆ సమయంలో శివుడు అతి కోపంతో ఉంటాడు. ఆయన కళ్ళు ఎర్రగా ఉంటాయి. ఆయన జటాజూటం కూడా విడిపోయి ఉంటుంది. ఆయన మూడవ కన్ను కూడా తెరుచుకోవడానికి సిద్ధమై ఉంటుంది. కోపంతో ఊగిపోతూ, నన్ను నమ్ముకొని నన్ను పట్టుకొని శివుడు ఉండగా నువ్వు నన్ను ఏమీ చేయలేవు అని ఆ బాలుడు అంటున్నా కూడా, నువ్వు నీ యమపాశాన్ని వేస్తావా, నీకు ఎంత ధైర్యం అని ఆయన ఎడమకాలితో యముడి వక్షస్థలం పైన ఒక్క తన్ను తంతాడు. ఈ మార్కండేయుడు ఎప్పటికీ బ్రతికే ఉంటాడు. ఇతను నా భక్తుడు. నా భక్తులు ఎవరైనా సరే ఒక్కసారి నా నామాన్ని పలికితే నేను వారిని జీవితంలో వదలను. అలాంటిది ఈ బాలుడు చిన్నతనం నుండి నా నామాన్నే జపిస్తూ ఉన్నాడు. ఇతన్ని ఎలా వదులుతావనుకుంటున్నావు యమా అని తన ఉగ్ర రూపమైన పది చేతులు పది తలలు రూపంలోకి మారి ఆయన త్రిశూలంతో యముడి తలని వేరు చేస్తాడు. ఆ వెంటనే దేవేంద్రుడితో పాటు దేవతలందరూ కూడా అక్కడికి వచ్చి శివుణ్ణి శాంతించడానికి ప్రయత్నిస్తారు. కానీ ఆయన కళ్ళలో ఉన్న క్రోధానికి దేవతలందరూ భయపడిపోతారు. అప్పుడు పార్వతీదేవి అక్కడికి వచ్చి శివుణ్ణి శాంతపరుస్తుంది. అప్పుడు దేవతలందరూ, స్వామి, మరణం అనేది లేకపోతే ఈ భూమి మీద సమానత్వం లేకుండా పోతుంది. దయచేసి యముణ్ణి మళ్ళీ బ్రతికించండి అని వేడుకుంటారు. మీరు చెప్పేది నిజమే, నేను యముణ్ణి బ్రతికిస్తాను. కానీ ఈ మార్కండేయుడి మీద ఎవరు కన్నుపడినా వారి ప్రాణాలను తీస్తాను. అలాగే నా నామాన్ని జపించిన వారికి కష్టాలు రాకుండా చూసుకోవాలి అని షరతు పెట్టి ఆయన శక్తి ఉపయోగించి యముడికి ప్రాణభిక్ష పెడతాడు. ప్రాణం పొందిన యమధర్మరాజు శివుడి కాళ్ళ మీద పడి, నేను చేసిన తప్పుని దయచేసి క్షమించండి, ఇక నుండి మీ నామాన్ని స్మరించే వారి దగ్గరకు నేను వెళ్ళను అని అక్కడి నుండి వెళ్ళిపోతాడు. అప్పుడు పరమేశ్వరుడు, ఏం మార్కండేయ, నీకు ఇంకా ఏమైనా కావాలా నాయనా చెప్పు అని నవ్వుతూ అడుగగా మార్కండేయుడు ఆనందంతో నవ్వుతూ శివుడి పాదాల మీద పడిపోతాడు. చాలు స్వామి, నాకు మీ దర్శనమే చాలు అని అంటాడు. శివుడు నవ్వుతూ మార్కండేయుని దీవించి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు.
ఈ ఘట్టం తమిళనాడులోని తిరుక్కడయూర్ అనే ప్రాంతంలో జరిగిందని ఓ నమ్మకం. కార్తీక మాసంలో ఈ ఆలయంలో విశేషమైన పూజలు జరుగుతాయి. మార్కండేయుడు అప్పటి నుంచి చిరంజీవిగా ఉండడమే కాకుండా అష్టాదశ పురాణాలలో ఒకటైన మార్కండేయ పురాణాన్ని కూడా రాశాడు. శివకేశవుల లీలలే కాకుండా దేవీ మహత్యం కూడా లోకంలో నిలిచిపోయేలా ఈ పురాణం సాగుతుంది. చూశారు కదండి, ఈరోజు మనం మార్కండేయుని పూర్తి కథను గురించి తెలుసుకున్నాం కదా. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక్క లైక్ చేసి నా ఛానల్ని సపోర్ట్ చేయండి. ఇంకా మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you. Thanks for watching.